పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగా గెలవడం కోసం, అధికారంలోకి రావడం కోసం 2014 నుంచి 2019 వరకు, 2024 వరకు వివిధ సందర్భాలలో ఎన్ని అబద్ధాలు చెప్పాడు, ఎన్ని అసత్యాలు పలికాడు, ఎన్ని ఆరోపణలు చేశాడు, ఎంతమంది మీద ఆరోపణలు చేశాడు అనేది అతని ప్రసంగాల్లో చూస్తే అర్థమవుతుంది. 2019కు ముందు మోడీ గారి గురించి ఏం మాట్లాడాడు, అలాగే 2024లో కూటమిలో భాగస్వామ్యం అయ్యాక మోడీ గారి గురించి ఏం మాట్లాడాడు, అలాగే 2014 నుంచి 2019 వరకు టీడీపీ ప్రభుత్వాన్ని ఏ విధంగా విమర్శించాడు, చంద్రబాబు నాయుడు గారి మీద ఏ విధంగా అవినీతి ఆరోపణలు చేశాడు, లోకేష్ గారి మీద ఏ విధంగా అవినీతి ఆరోపణలు చేశాడు, 2024లో పొత్తులో కూటమిలో భాగస్వామ్యం అయ్యాక అదే చంద్రబాబు నాయుడు గారి గురించి ఏం మాట్లాడాడు, లోకేష్ గారి గురించి ఏ విధంగా మాట్లాడాడు, ఇదే లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడాడు, బాలకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గురించి ఏం మాట్లాడాడు, అలాగే జనసేన కార్యకర్తల గురించి, జనసేన నాయకుల గురించి ఏ విధంగా మాట్లాడాడు, వాళ్ళని ఏ విధంగా తిట్టాడు అనేది వారి వారి ప్రసంగాల్లో చూస్తే అర్థమవుతుంది. వీళ్ళంతా అధికారం కోసం ఒకరిని ఒకరు తిట్టుకున్నారు, ఒకరితో ఒకరు తిట్టించుకున్నారు. ఇప్పుడంతా కూటమిగా ఏర్పడి మిలాఖత్ అయ్యారు. ఇదే పవన్ కళ్యాణ్ తన పుట్టుక గురించి, అంటే తను ఎక్కడ పుట్టాడు అనే దాని గురించి వివిధ సందర్భాల్లో ఏ విధంగా మాట్లాడాడు, అలాగే తన చదువు గురించి వివిధ సందర్భాల్లో ఏ విధంగా మాట్లాడాడు, ఇవన్నీ అతని ప్రసంగాలను చూస్తే అర్థమవుతుంది. అలాగే ఎమ్మెల్యేగా గెలవడం కోసం తనని తిట్టించుకున్నాడు, తన తల్లిని తిట్టించుకున్నాడు, ఫ్యామిలీని తిట్టించుకున్నాడు, ఎన్నో అబద్ధాలు చెప్పాడు, ఎన్నో అసత్యాలు చెప్పాడు, ఎన్నో జిమ్మిక్కులు చేశాడు. 2024కు వచ్చేసరికి ఎమ్మెల్యేగా గెలవడం కోసం ఎవరి చేతనైతే తిట్టించుకున్నాడో, ఎవరినైతే తిట్టాడో వారి పంచనే చేరాడు. పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు ఏదో ఉద్ధరిద్దామని కానీ, ప్రజలను ఏదో ఉద్ధరిద్దామని కానీ, ప్రజలకు ఏదో మంచి చేద్దామని కానీ రాజకీయాల్లోకి రాలేదు. అధికారం కోసం, ఆధిపత్యం కోసం రాజకీయాల్లోకి వచ్చాడు. తను ఎమ్మెల్యేగా గెలిచిన మొదటి గెలిపే వివాదాస్పదమైంది. ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయడం ద్వారా గెలిచాడు అంటూ ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఇందుకు ఉదాహరణగా పిఠాపురం టీడీపీ నాయకుడు వర్మాని తీసుకోవచ్చు. ఎందుకంటే ఎన్నికలకు ముందు వర్మని ఏ విధంగా వాడుకున్నారు వీళ్ళు జనసేన నాయకులు, ఎన్నికలు అయిపోయాక ఏ విధంగా వర్మని బయటకు వదిలేశారు, అతనిపై దాడి చేయించారు. ఇదంతా చూస్తే ఈ గెలుపు అనేది వర్మ ద్వారా వచ్చింది కాదు, ఈవీఎంల ద్వారా వచ్చిందని అనుకోవాల్సి ఉంటుంది. అదే నిజాయితీగా వర్మ ద్వారా ఈ గెలుపు వచ్చినట్లయితే అదే వర్మను వీళ్ళు వేరే విధంగా గౌరవించేవాళ్ళు, ఈ గెలుపు అనేది ఈవీఎంల ద్వారా వచ్చింది కాబట్టి వర్మను పక్కన పెట్టేసి వర్మ మీద దాడులు చేపిస్తున్నారు. ఈ గెలుపు అనేది నిజాయితీగా వచ్చింది మాత్రం కాదు. ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నట్టు ఈవీఎంలను రిగ్గింగ్ చేయడం వల్ల వచ్చిందని చెప్పవచ్చు.